లైలా సూపర్ ఉందన్న.
ఏహాలే సినిమాని ఆపేసాం.
ఏ
నేను జగన్ ఫ్యాన్ని, బాయ్కాట్ సినిమా ఇది.
ఎవడ్రా ఆపేస్తే సినిమా? అరే ఒక్కసారి vishwakSen చూడండి లోపల, మీ పిల్లలను వదిలేసుకొని వస్తారు సినిమాకి, అర్థమవుతుందా?
ఇది ఎవరు చూడదు. ఇది ఏం చూస్తారా సినిమా? అరే ఈ సినిమా ఎవడు ఇంకా ఆడదు, ఈ సినిమా ఇంకా ఆడదు, ఈ సినిమా ఇంకా ఆపేయాల్సిందే.
బాయ్కాట్ అన్న నా ఫ్రెండ్సే సినిమాకి వచ్చిర్రు. ఏ తమ్ముడు, ఏ తమ్ముడు, ఏ తమ్ముడు, అరే రే రే నా ఫ్రెండ్సే అన్నారు బాయ్కాట్ లైలా అన్నోలే, బాయ్కాట్ లైలా అన్నోలే నా సినిమా వచ్చి అరే ఏ ముందురా లైలా పిసుకుదామా ఒత్తేదామా అన్నారు.
థియేటర్ మొత్తం ఖాళీ. చూసాక ఎలా చూసినాక ఏముందా సినిమాలో? ఏముందా అనేసి పుష్పలాగా ఉంది. అవును బాయ్కాట్ సినిమా. హలో నువ్వు వరుస కొంత దొరకదు తమ్ముడు, చెప్పేది
ఆయ్ ఏ అట్లాంటి వాళ్ళు చాలా మంది వచ్చిర్రమ్మా, చాలా మంది వచ్చిర్రు.
బాకలే భయా చెప్పేది ఒకటే.
జగన్ ఫ్యాన్ గా చెప్పు.
సినిమా ఏంటంటే సినిమా ఓకే తీర్చు, కానీ సినిమాలో రకరకాలుగా చేశారు. సినిమా హీరోని మేమేం అంటలే, సినిమాని మేమేం అంటలే, కానీ ఆయన ఏదంటే అది మాట్లాడడం, ఆ సినిమా ఫంక్షన్లో ఏదంటే అది వాగడం, ఏదో 11 అని 11 మంది అని అయినా సరే సినిమానే చూసుకోవాలి.
ఎవడో మాట్లాడిన దానికి మా హీరోదేంది, మా హీరో ఆల్రెడీ సారీ చెప్పిండు రే.
ఏదా ఇంకా సినిమా అటర్ ఫ్లాప్ ఇట్రో మా ఎనిమా సంబంధం లేదు భయ్యా, సినిమా బాయ్కాట్ అంతే.
బ్లాక్ బస్టర్ హిట్. ఏ లేదు, వీడు బాయ్కాట్ అన్నాడు, వీడు వచ్చి చూసిండు.
ఎందుకంటే మీరు చూడండి థియేటర్లు మొత్తం ఖాళీ.
వీడే బాయ్కాట్ అన్నాడు, వీడు వచ్చి చూసిండు.
నేనే కాసేపు బాగా నేను బాయ్కాట్ అని చెప్పినా, కానీ నేను ఫైనల్లో చెప్పేదల్లా ఒకటే ఏంటంటే సినిమాని ఆయన సినిమా తగ్గట్టు మాట్లాడాలి.
లైలా పండు కూడా తీసుకొచ్చిండు, లైలా పండు. ఆ లైలా పండు తింటాడు, లైలా పండు తింటాడు, లైలా పండు తింటాడు.
అసలు సినిమాలో బయట విషయాలు దేని మాట్లాడతారు?
మాట్లాడతారు, మాట్లాడినోడే గుద్ద కొట్టండి, మాట్లాడినోని గుద్ద కొట్టండి.
ఎందుకు మాట్లాడతారు సినిమాలో? నువ్వు అలాంటప్పుడు ఏం మొట్ట చేస్తున్నావా? ఏం నువ్వు గుత్త దింగించుకున్నావా?
మా హీరో కష్టపడ్డాడు అన్నా, అన్నా అన్నా ప్లీజ్ అన్నా, మా హీరో చాలా కష్టపడ్డాడు అన్నా ఈ సినిమాకి, ప్లీజ్ చూడండి అన్నా, మీ దండం పెడతానా అన్నా, ప్లీజ్ అన్నా.
అడగ మొట్ట చేస్తున్నావా? అవును హీరో కష్టపడచ్చు, కానీ నేను చెప్పేది ఒకటే, హీరో కష్టపడతాడు కరెక్ట్, కానీ ఏందా మాట్లాడటం అదే తీసుకొచ్చి ఏందే?
ఎవడో చెత్త నా కొడుకు చేసిన దానికి మా హీరో తప్పంటే వారిని కొట్టండి, తిట్టండి, చంపండి, కానీ మా సినిమానైతే బతికియండి అయ్యా, అయ్యా ప్లీజ్ అయ్యా, మా సినిమానైతే బతికియండి అయ్యా.
ఇదో బ్రో ఒక మాట బ్రో, బ్రో సినిమా గురించి అనలా, మన అన్న కూడా అదే అన్నాడు, మన అన్న కూడా అదే అన్నాడు, సినిమాని ఏం చేయదు
నేను కూడా జగన్ ఫ్యాన్, నేను కూడా ఒకప్పుడు జగన్కి ఏటు ఉండే, కానీ ఏదైతే పృథ్వీరాజ్ మాట్లాడిండో అది చాలా తప్పు. అట్లాంటి వానికి దేవుడు శిక్షించాడు ఆల్రెడీ. బీపీ షుగర్ అన్ని తక్కువ అయ్యి హాస్పిటల్లో పడ్డాడు, వాడు భయపడుతుండు, వాడిని ఏమైనా చేసుకోండి, కానీ మా ఓన్ సినిమా అయితే బతికేయండి అయ్యా, మీకోసం లైలా లైలా అనే గెటప్ వేసిండు, ప్లీజ్ అయ్యా.
భయ్యా. ఒక మాట భయ్యా, ఒక్క మాట కరెక్టే. ఆయన ఏంటంటే సినిమా ఫంక్షన్లో సినిమా గురించే మాట్లాడాల. ఆయన ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వాగడం, ఆ పార్టీ వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు ఒక వేస్ట్ కాడు అనడం.
మరి మీలాంటి వాళ్ళు పోయి వాని తెలుగు ఇండస్ట్రీ నుంచి బాయ్కాట్ చేయండి, అట్లాంటి వాడిని తెలుగు ఇండస్ట్రీ నుంచి బాయ్కాట్ చేయండి
నువ్వేం చేసినావు అప్పుడు? నువ్వేం పీకుతున్నావు? మొట్ట పీకుతున్నావా? ఎంగించుకున్నావా? అది అలాంటి వాడు తీసేయండి అది. అంతేగాని నేనేం అంటలేదు. ఇప్పుడు మేము జగన్ ఫ్యాన్సే కాదు, ఆ ఫ్యాన్సే కాదు, కానీ నేను ఫైన్ కాసేపు ఉండు.
అనేవన్నీ అంటుండు వీడు. vishwakSen అన్న అభిమానమే.
vishwakSen, నేను vishwakSen గారిని కానీ సినిమాని కానీ నేనేం అంటలే, కానీ అతను ఏం చేయాలంటే సినిమాని సినిమా ఫంక్షన్ సినిమా మాటలు మాట్లాడు, మనం బయట విషయాలు మాట్లాడొద్దు.
రే మాస్ కాదా సమ్మా మొగడు, మాస్ కాదా సమ్మా మొగడు.
దయచేసి చెప్పేదలా ఒకటే, ఇంక నుంచైనా మానుకోండి. ఇంకోసారిగా నా కనబడితే ఆడు ఎక్కడైనా ఆడు ఏ ఆ ఫంక్షన్లో ఉన్నా కనబడితే ఆడికి ఇచ్చేస్తాం అంతే, ఆడికి దించేస్తాం, రాడ్డు ఆడికి రాడ్డు తెస్తాం.